అందరికీ నమస్కారం అండి. నేను మీ Anchor Kalyani. ఈ రోజైతే kolanu bharathi యొక్క క్షేత్రం విశేషాలు, అలాగే స్వయంభూ వెలిసిన సరస్వతీదేవి అయినటువంటి kolanu bharathi అమ్మవారి గురించి చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అసలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, చూస్తూ ఉండండి. nandyal మీదుగా atmakur కి చేరుకుని అక్కడి నుంచి కొత్తపల్లి మండల కేంద్రం నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న శివపురం గ్రామాన్ని చేరి అక్కడి నుంచి 5 కిలోమీటర్లు ప్రయాణించి kolanu bharathi కోవెలను భక్తులు దర్శించుకుంటారండి. మేమైతే అదే విధంగానే బయలుదేరి వెళ్ళాము. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే ఆటోలు, జీపులు కూడా atmakur నుంచి అవైలబుల్గా ఉంటాయి. తప్పకుండా చూడవలసిన ఇది ఒక ప్రదేశం అన్నమాట. kolanu bharathi క్షేత్రం యొక్క విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఆంధ్రప్రదేశ్లో పేరుగాంచిన సరస్వతీదేవి దేవాలయం. సరస్వతీదేవి యొక్క ద్వాదశ నామ స్తోత్రములలో మొదటి నామము అయిన శ్రీ భారతి పేరుతో వెలసిన క్షేత్రమే kolanu bharathi క్షేత్రం. ఈ క్షేత్ర పరిసర ప్రాంతాలు అత్యంత సుందరంగా ఉంటాయి. ఇక్కడ సమీపంలో ఒక చిన్న జలపాతం ఉంది. అదైతే ఇప్పుడు మనం వెళ్ళిన సమయంలో లేదండి. వర్షాకాలం మనం వెళ్ళలేదు కాబట్టి అది మాకు కనిపించలేదు, అందుకే వీడియోలో చూపించలేదు. రాజుల కాలంలో నిర్మించిన 5 శివాలయాలు శిథిలావస్థలో మనకు దర్శనమిస్తాయి. దేశంలో బహు అరుదుగా ఉండే సరస్వతి దేవాలయాల్లో kurnool జిల్లాలోని కొత్తపల్లి మండలంలో నల్లమల్లలో వెలసి జ్ఞాన సరస్వతి ammavaaru కొలువై ఉన్న kolanu bharathi క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. రాయలసీమ పరిధిలో ఈ క్షేత్రం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుని ఉండడంతో ప్రతి ఏడాది వసంత పంచమి వేడుకలు భక్తుల ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. అలాగే ఇక్కడ మనమైతే దేవాలయంలోకి వచ్చేసాము. ఇక్కడైతే వీడియో తీయొద్దన్నారు, కానీ అంతకుముందు చాలా మంది వీడియో తీశారు, ఫొటోస్ కూడా ఉన్నాయి. నేనైతే పక్కన ammavaaru స్వయంభూ వెలిసారు కదా, ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. నల్లమల్ల కొండల్లో చారుఘోషిని నది ఒడ్డున వెలసిన ఈ కోవెలలు అతి ప్రాచీనమైనవి. ఇక్కడ శ్రీచక్ర సంచారిణి యంత్రములో kolanu bharathi ప్రతిష్ఠించబడి ఉంటారు. ఈ క్షేత్రం వరుణ తీర్థంగా ప్రసిద్ధిగాంచింది. శ్రీశైలంకు పశ్చిమ దిక్కులో ఉన్న ఈ kolanu bharathi ammavaaru చేతిలో వేదములను ధరించి ఉన్న పుస్తక పానిగా కనబడుతుంది. ఈ ఆలయానికి ఈ పేరు ఎలా వచ్చిందంటే కొలను పక్కన వెలసిన భారతి కావున కొలను భారతిగా ammavaaru పిలువబడుతున్నారు. కృతాయుగంలో సప్తఋషులు యాగం చేయటానికి వచ్చినప్పుడు వారి సంరక్షణార్థం ammavaaru ఇక్కడికి వచ్చి స్వయంభుగా నిలయమయ్యారు. ఇక్కడ ఆలయ ప్రాంగణంలోనే 7 గుళ్ళు ఉన్నాయండి. ఆ 7 గుళ్ళల్లో ఎవరు ఏ దేవుడు ఉన్నాడు అనేది అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఈ అమ్మవారిని 11వ శతాబ్దానికి చెందిన మల్లభూపతి అనే చాళుక్యరాజు నిర్మించినట్లు శిలా శాసనాలను బట్టి మనకు తెలుస్తుంది. సరస్వతి kolanu bharathi అనే పేరు ఎందుకొచ్చింది? కొల్లం అంటే చెంచుల సమూహం. ఆ జనావాసాల మధ్య ఉంది కాబట్టి కొల్లం భారతి అనేవారట. అదే క్రమంగా kolanu bharathi అనిగా పిలువబడుతుంది.
మరియు ఈ Kolanu Bharathi సన్నిధానంలో అక్షరాభ్యాసాలు, బీజాక్షరములు, విద్యాభ్యాసాన్ని ప్రారంభిస్తే అత్యున్నత స్థాయికి చేరుకుంటారని భక్తుల విశ్వాసం. అసలే ఆ తల్లి వీణాధరి, సకల విద్యలకు ఆదిదేవత. అందుకే ఇక్కడ అంటే Kolanu Bharathilo, బాసరలో మాత్రమే ఎక్కువగా అక్షరాభ్యాసాలు చేయిస్తూ ఉంటారు. 2012లో కాశీనాయన ఆశ్రమం వారు సప్త శివాలయాలను జీర్ణోద్ధరణ గావించారు. నూతన ఆలయ నిర్మాణాలను చేపట్టారు. అదేవిధంగా kurnool పట్టణం నుంచి 67 కిలోమీటర్ల దూరంలో ఉన్న atmakur పట్టణానికి మీరు చేరుకున్నట్లయితే అక్కడి నుంచి 16 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే కొత్తపల్లి మండలం శివాపురానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రైవేట్ వెహికల్స్ కానీ ఆర్టీసీ బస్సుల సౌకర్యం కూడా ఉంటుందండి. శివపురం నుంచి చెంచుగూడెం మీదుగా 5 కిలోమీటర్ల అటవీ మార్గం గుండా ప్రయాణిస్తే kolanu bharathi క్షేత్రానికి చేరుకోవచ్చు. ప్రతిరోజు ఆర్టీసీ 2 సర్వీసులను నడుపుతుంది. ఇదంతా వచ్చేసి kurnool నుంచి రావాలి అనుకునే వాళ్ళకి అడ్రస్ డీటెయిల్స్ అండి. అడ్రస్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు తప్పకుండా వాళ్ళు చూడవలసిన ప్రదేశం ఇది. ఈ ఆలయ చరిత్ర మీకు ఎలా అనిపించింది, మీకు తెలిసిన చరిత్ర గురించి కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది నాకు తెలిసింది, నేను తెలుసుకుని మాత్రమే చెప్పానండి. తప్పులుంటే క్షమించండి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మన హిందూ దేవాలయాల గురించి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఒక 10 మందికి అయితే షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.